Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అది తప్పు చేసినట్లు ఎలా అవుతుంది? కొమ్మినేని విడుదలకు supreme court ఆదేశం. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుకు supreme court బిగ్ రిలీఫ్ దక్కింది. వెంటనే కొమ్మినేని శ్రీనివాసరావును విడుదల చేయాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. కొమ్మినేని అరెస్టు పైన దాఖలైన పిటిషన్ను న్యాయస్థానం విచారణ సమయంలో కీలక వ్యాఖ్యలు చేసింది. కొమ్మినేనికి బెయిల్ మంజూరు చేస్తూ తీర్పు వెలువరించింది. విడుదలకు సంబంధించిన అన్ని నిబంధనలు ట్రయల్ కోర్టు ఇస్తుందని జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా, జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం స్పష్టం చేసింది. అదే సమయంలో కొమ్మినేనికి కొన్ని స్పష్టమైన సూచనలు చేసింది. ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు, ప్రోత్సహించే విధంగా ప్రవర్తించవద్దని ధర్మాసనం హెచ్చరించింది. భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండాలని supreme court స్పష్టం చేసింది. కేసుల విచారణ వేళ కొన్ని సందర్భాలలో తాము కూడా నవ్వుతూ ఉంటామని వ్యాఖ్యానించింది. అంత మాత్రాన ఏదో తప్పు చేసినట్లు ఎలా అవుతుందని ప్రశ్నించింది. డెబ్బై ఏళ్ల వయస్సు ఉన్న వ్యక్తిని ఎలా అరెస్టు చేస్తారని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. చర్చలను గౌరవప్రదంగా చేయాలని కోర్టు వ్యాఖ్యానించింది. సుప్రీంలో దాఖలు చేసిన పిటిషన్లో కొమ్మినేని పలు అంశాలను ప్రస్తావించారు. నలభై ఒకటి ఏ నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేశారని పేర్కొన్నారు. లైవ్ షోలో గెస్ట్ చేసిన వ్యాఖ్యలకు యాంకర్ ఎలా బాధ్యత వహిస్తారని ప్రస్తావించారు. కొమ్మినేనికి ఎలాంటి నేర చరిత్ర లేదని వివరించారు. మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని పిటిషన్లో ఆరోపించారు. చర్చలో భాగంగా గెస్ట్ను కొమ్మినేని నియంత్రించే ప్రయత్నం చేశారని, వాటిని సమర్థించలేదని వివరించారు. డెబ్బై ఏళ్లకు పైబడిన సీనియర్ సిటిజన్గా పేర్కొన్నారు. కాగా ఈ పిటిషన్ విచారణ తరువాత supreme court బెయిల్ మంజూరు చేసింది. దీంతో కొమ్మినేనికి రిలీఫ్ లభించింది.